ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ రాత్రి ఈ నిజం నీ జాతకాన్ని తల్లక్రిందులు చేస్తుంది. నన్ను నమ్మి వినమ్మా, రేపు ఉదయానికే కళ్ళ ముందు అద్భుతం ఉంటుంది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఆ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే స్వయంగా తెలుసుకుందాం. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలు పెట్టండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నామక్క, గురువుగారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. కానీ మీరు కోరుకున్న మార్పులు అనేవి మీ జీవితంలో జరిగి ఉండకపోవచ్చు. కనుక ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల బాధలున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి, ఈ రాత్రి ఈ నిజం అనేది నీ జాతకాన్ని తల్లక్రిందులు చేస్తుంది. నన్ను నమ్మి వినమ్మా, రేపు ఉదయానికే కళ్ళ ముందు అద్భుతం ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే మన జీవితంలో ఏదో ఒక గొప్ప మార్పు జరుగుతుంది అని చెప్పి ముందుగానే బాబాగారు మనకి ఈ సంకేతాన్ని పంపిస్తున్నారు. ఈ ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది జనాభా ఉన్నా కానీ ఈ సందేశం అనేది మన చెవిన మాత్రమే పడుతుంది అంటే కనుక మనం బాబాగారి మీద పెట్టుకున్న నమ్మకం, విశ్వాసం బాబాగారు మనల్ని ముందుకు నడిపించేలా సందేశాల రూపంలో మనకు ఈరోజు ఈ సందేశం మన చెవిన పడటం మన అదృష్టంగా భావించుకొని మనం ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో తెలుసుకుందాం. ఈ సందేశంలో ఉండే ఆంతర్యం తెలియాలి అంటే కనుక ఈ చిన్న కథను ఖచ్చితంగా చివరి వరకు చూడాల్సిందే. ఎందుకంటే మధ్యలో కనుక స్కిప్ చేస్తే మీకు పూర్తిగా తెలియకపోవచ్చు, అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే బాబాగారు అందించే ఏ సందేశమైనా కానీ మన భవిష్యత్తుకు పునాది. అది మన జీవితంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపాన ఖచ్చితంగా మనకి ఎదురయ్యే సమస్యలకు ముందుగానే బాబాగారు ఈ సందేశాల ద్వారా సమాధానాన్ని చెప్ చెప్పబోతున్నారు. కనుక సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉన్నారు. ఆయనకు దాదాపుగా యాభై రెండు సంవత్సరాలు వస్తాయన్నమాట. యాభై రెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒకరోజు అతను కూర్చొని ఆలోచించుకుంటాడు. నేను ఎంతో మందికి ఎన్నో మంచి పనులు చేశాను, ఎంతోమంది కష్టాల్లో ఉంటే ఆ కష్టాలని కూడా నేను ఆదుకున్నాను, ఎంతోమంది సమస్యలు నేను పరిష్కరించాను, కానీ నా జీవితం అనేది ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉంది. దీనికి కారణమేంటో నాకు తెలియదు. అన్ని మంచి పనులు చేస్తున్నా ఏదో ఒక రూపాన నాకు మంచి జరగాలి కదా, అయినా కానీ ఎప్పుడూ కూడా ఒకే రకంగా నా జీవితం ఉంటుంది. అసలు కారణమేంటి అని చెప్పి ఆ వ్యక్తి ఆలోచించుకొని ఎప్పుడూ కూడా ఒక గురువు గారి దగ్గరికి ఆ వ్యక్తి వెళ్తూ ఉంటాడు. ఇక ఆ రోజు ఆ యొక్క అనుమానాన్ని మనసులో పెట్టుకొని ఆ గురువు దగ్గరికి వెళ్తాడనమాట. గురువు దగ్గరికి వెళ్ళి ఈ సమస్యకు పరిష్కారాన్ని అడుగుతాడు. అంటే తన మనసులో ఉన్న ఆలోచనని ఆ గురువుకి చెప్తాడు. గురువుగారు, నేను ఎంతో మందికి ఎన్నో మంచి పనులు చేశాను, అయినా కూడా నా జీవితం ఎప్పుడూ ఇలాగే ఎందుకుంటుంది? ఏదన్నా మార్పు అనేది నా జీవితంలో జరగాలి కదా గురువుగారు అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు గురువుగారు, నీ యొక్క ప్రశ్నకు సమాధానం దొరకాలి అంటే కనుక ఈ యొక్క విత్తనాలను తీసుకొని వెళ్ళి నీ యొక్క పొలం అంటే నీ ఇంటి ముందు ఖాళీ స్థలం ఏదైతే ఉందో ఆ యొక్క ఖాళీ స్థలంలో ఈ యొక్క గోతాంలో ఉండే విత్తనాలని చల్లు. అది కూడా నువ్వు ఎలా చల్లాలి అంటే వరుసగా మూడు రోజులు ఆగకుండా వర్షం పడుతుంది ఆ యొక్క సమయాన్ని చూసి ఆ మూడు రోజుల్లో మొదటి రోజు నువ్వు ఈ విత్తనాలని చల్లాలి అని చెప్పి చెప్పి ఆ యొక్క గోతాంలో విత్తనాలు నిండా నింపి ఆ వ్యక్తికి ఇస్తాడు. సరే, గురువుగారు ఏది చెప్పినా కూడా అందులో ఆంతర్యం అనేది ఖచ్చితంగా ఉండే ఉంటుంది అని చెప్పి అనుకొని ఆ యొక్క గోతాంలో ఉన్న విత్తనాలను తీసుకొని వెళ్ళి ఆ వ్యక్తి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి వాటిని ఒక పక్కన పెట్టుకొని ఎప్పుడు వర్షం పడుతుందా, ఎప్పుడు విత్తనాలను చల్లుదామా అని చెప్పి వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. పది రోజులు గడుస్తుంది, అయినా కూడా వర్షం పడదు. తరువాత పదకొండవ రోజు వర్షం అనేది పడటం మొదలవుతుంది. సరే, ఈ వర్షం అంటే వాతావరణము ఏదో మబ్బులు మబ్బులుగా ఉండడం, వాయుగుండం పడినట్లుగా ఉండడం, అలా అందరూ కూడా చెప్పుకుంటూ ఒక మూడు రోజుల వరకు ఈ వర్షం తప్పదు అనే వార్త అతని చెవిన పడుతుంది. వెంటనే ఆలోచించకుండా గురువుగారు ఇచ్చిన విత్తనాలను అతని ఇంటి స్థలం ముందు చక్కగా మొత్తాన్ని కూడా చల్లుతాడు. గురువుగారు అన్నమాట ప్రకారమే మూడు రోజులు వర్షం అనేది ఆగకుండా పడుతుంది. చక్కగా ఆ విత్తనాలు కూడా మూడు రోజుల తర్వాత మొలకలు వస్తాయన్నమాట. ఇక ఒక నెల రోజులకి ఆ విత్తనాల నుంచి చక్కగా మొక్కలు అనేవి ఎదుగుతాయి. నెల తర్వాత అంటే రెండు నెలలకు ఒక మంచి సువాసనలు విరజల్లే అందమైన పుష్పాలు అనేది ఆ మొక్కలకి పూస్తాయన్నమాట. అది ఒక తోటలాగా చక్కగా తయారవుతుంది. అటుగా వెళ్ళేవారు వచ్చేవారు అందరూ కూడా ఆ తోటలోకి వచ్చి అసలు ఇటువంటి పుష్పాలను మేము ఎప్పుడూ ఎక్కడా చూడలేదు, ఇంత అందంగా ఉన్నాయేంటి అసలు, ఈ పూలు మాకు అమ్ముతారా అని చెప్పి అడగటం మొదలు పెడతారనమాట. ఇక వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా పూలని కొనుక్కెళ్తూ ఉంటారు. ఎన్ని పూలు కోసినా కూడా ఆ తోటలో పుష్పాలే తరగడం లేదు. ఎందుకంటే కోసే కొంది కొత్త పుష్పాలు వస్తూనే ఉన్నాయి. ఆ పుష్పాలు అనేవి చాలా విచిత్రంగా ఉండడం వల్ల, అది కూడా మంచి సువాసనతో ఉండడం వల్ల ఎక్కువ మంది జనం ఒకరి నుంచి ఒకరు చెప్పుకొని ఎక్కువ పుష్పాలని కొనడం మొదలుపెట్టారు. అతను ఉన్నట్లుండి చాలా ధనవంతుడైపోతాడు. ఎందుకంటే ఈ యొక్క తోటలో పుష్పాలను అమ్మడం వల్ల అతనికి చాలా ధనం అనేది వస్తుందన్నమాట. ఇక ఈ ధనం అనేది రోజు రోజుకు కూడా ఎక్కువగా సంపాదిస్తాడు. ఆ వచ్చిన ధనంతో ఒక పెద్ద ఇల్లు కట్టుకుంటాడు. ఆ ఊరిలో ప్రజలందరూ కూడా అతనికి గౌరవం ఇవ్వడం మొదలు పెడతారు. అందరూ చుట్టాలలో ఒక పలుకుబడి అతనికి ఏర్పడుతుంది. ఒక పెద్ద మనిషి తరహాలో బాగా డబ్బున్న జమీందారిగా ఒక మంచి పేరు అనేది అతను తెచ్చుకుంటాడనమాట. చాలా సంతోషపడతాడు. ఉన్నట్లుండి తన జీవితంలో ఇంత గొప్ప మార్పు రావడానికి ఆ గురూజీయే కారణం అనుకొని ఆ గురూజీ దగ్గరికి వెళ్ళి కృతజ్ఞతలు చెప్దామని చెప్పి ఒకరోజు బయలుదేరి వెళ్తాడు. గురువుగారికి చెప్పేసరికి గురువుగారు అతన్ని ఏమీ కూడా మాట్లాడనీయకుండా మళ్ళీ ఇంకొక గోతం విత్తనాలు ఇచ్చి, మళ్ళీ ఎప్పుడైతే వరుస వరుసగా వర్షం పడుతుందో అప్పుడు ఈ విత్తనాలని మళ్ళీ నీ ఇంటి స్థలం ముందు చల్లు అని చెప్పి ఆ యొక్క గురూజీ ఇచ్చి పంపిస్తారనమాట. అప్పటికే పూల మొక్కలతో ఆ స్థలం నిండిపోయింది. ఈ పూల మొక్కలన్నీ కూడా అయిపోయిన తర్వాత, అంటే ఆ పూల మొక్కల నుంచి ఎప్పుడైతే పూలు రావడం ఆగిపోతుందో అప్పుడు మళ్ళీ ఆ స్థలాన్ని చదును చేసి అప్పుడు ఈ విత్తనాలు చల్లుదామని చెప్పి అతను అనుకుంటాడు.
ఇక అతను ఒక మూడు నెలలు మంచిగా వ్యాపారం చేసుకుంటాడు. మూడు నెలల తర్వాత ఆ యొక్క పూల తోట దానంతటక అదే సీజన్ అయిపోయినట్లుగా అయిపోయి మొక్కలన్నీ కూడా వడిలిపోతాయన్నమాట. మళ్ళీ ఎండాకాలం వస్తుంది. ఎండాకాలం తర్వాత మళ్ళీ వర్షాకాలం వస్తుంది కదా. ఈ వర్షాకాలం వచ్చేసరికి ఎదురు చూస్తూ ఉంటాడు, ఎప్పుడైతే మూడు రోజులు వర్షం పడుతుందా, ఎప్పుడైతే స్వామీజీ ఇచ్చిన విత్తనాలను చల్లుదామా అని చెప్పి. అతనికి మళ్ళీ ఒక పక్క మనసులో సంతోషం, ఎందుకంటే మళ్ళీ ఇంకొక గోతాం విత్తనాలు వచ్చాయి, ఒక గోతాం విత్తనాలతోటే నేను ఇంత ధనాన్ని సంపాదించుకున్నాను కదా, మళ్ళీ ఈ గోతాం విత్తనాలతో ఇంకా ధనాన్ని సంపాదించవచ్చు అనే ఆశ అనేది అతని మనసులో కలుగుతుందన్నమాట. ఇక వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అనుకున్నట్లుగానే వర్షం పడడం మొదలవుతుంది. ఇక చక్కగా ఆ స్థలాన్ని చదును చేసి ఆ గోతాంలో ఉండే విత్తనాలన్నింటినీ కూడా చల్లుతాడనమాట. ఇక మూడు రోజులు వరుసనే వర్షం పడిన తర్వాత ఆ విత్తనాల నుంచి మొలకలు అనేవి బయటికి వస్తాయి. ఒక నెల రోజులకి అవి మొత్తం కూడా పచ్చిమిర్చి విత్తనాల మొక్కలు అవన్నీ కూడా, అంటే ఆ యొక్క మొక్కలకి పచ్చిమిరగాయలు అనేవి కాస్తాయన్నమాట. ఇదేంటి, పోయినసారి గురూజీ పూల మొక్కలని ఇచ్చారు, ఈసారి పచ్చిమిర్చి మొక్కలను ఎందుకు ఇచ్చి ఉంటారు? సరే, దీని వెనుక కూడా ఏదో ఆంతర్యం అనేది ఖచ్చితంగా ఉండే ఉంటుంది అని చెప్పి అనుకొని ఆ యొక్క పచ్చిమిర్చిని కోయకుండా అలాగే ఉంచుతాడు. ఒక మూడు నెలలకి అవి చక్కగా ఎండిపోతాయన్నమాట మిరగాయలు. అంటే ఆ పచ్చిమిర్చి మంచిగా పండుతుంది. పండిన తర్వాత ఎండు మిరపకాయలు అవుతాయి కదా, అలా వస్తాయన్నమాట. ఇక తరువాత కొన్నాళ్ళకి ఆ పచ్చిమిరగాయలన్నీ కూడా ఎండిపోతాయి. ఎవ్వరూ కూడా మిరగాయలు కొంటామని కానీ మీరు అమ్ముతారా అని కానీ వాళ్ళ దగ్గరికి వచ్చి ఎవ్వరూ కూడా అడగరనమాట. ఇక మంచిగా ఎండలు కూడా మొదలవుతాయి. ఆ స్థలం అంతా కూడా ఆ ఎండు మిరగాయలు అనేవి చక్కగా అంటే ఎండి ఎండి ఉండి రాలి కింద పడిపోయి ఆ యొక్క మిరగాయలలో నుంచి ఆ విత్తనాలన్నీ కూడా బయటికి వచ్చి చుట్టుపక్కల ఉన్న జనాలందరినీ కూడా ఆ కోరు ఏదైతే ఉందో ఆ కోరు అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఇక అందరూ కూడా నీకేమన్నా పిచ్చి పట్టిందా, మిరగాయల తోటను తీసుకువచ్చి ఇళ్ళ మధ్యలో వేశావు, ఈ రకాన కోరు వస్తుంది, మేము ఎలా భరించాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అతన్ని తిడుతూ ఉంటారనమాట. ఇక ఆ గురూజీ దగ్గరికి ఏం చేయాలో అర్థం కాక పరుగు పరుగున వెళ్తాడనమాట. అప్పుడు గురూజీ ఏం చెప్తాడు అంటే, నాయనా, నేను నీకు మొదటిగా గోతామిచ్చాను, అందులో ఏమి పూల మొక్క అంటే ఏం విత్తనాలున్నాయో నీకు తెలీదు. నువ్వు విత్తనాలు వేసిన తరువాత వాటి నుంచి పూల మొక్కలు వచ్చాయి, పూలు వచ్చాయి. అప్పుడు ఏ పూలు వస్తున్నాయి అని చెప్పి నీకు ఏ రకంగానైనా తెలిసిందా? సరే, ఆ పూలని కొంటారు అని చెప్పి నీకు తెలుసా? అది కూడా తెలియదు. అంటే నువ్వు కలలో కూడా ఆ పూల మొక్కల నుంచి ఇంత ధనాన్ని నేను సంపాదిస్తాను అని చెప్పి పొరపాటున కూడా ఊహించి ఉండవు. అదేవిధంగా మళ్ళీ నేను మిరగాయల విత్తనాలు ఇచ్చినప్పుడు నీకు మిరగాయలే వస్తాయని చెప్పి తెలుసా? తెలియదు. అసలు ఎప్పుడు వర్షం పడుతుందా తెలుసా? తెలియదు. ఆ మొక్కలు పెరుగుతాయో పెరగవో, ఎప్పుడు కాయలు వస్తాయో, జనాలు నిన్ను ఎప్పుడు పొగుడుతున్నారు, ఎప్పుడు తిడుతున్నారు, ఏది కూడా నీకు తెలియదు. అవును కదా? ఇదే కదా ఆయన జీవితం అంటే. నీ జీవితంలో ఏ మార్పు రాలేదు అని చెప్పి నువ్వు అంటున్నావు. కానీ ఇవాల్టి రోజున నువ్వు బాధని అనుభవిస్తున్నావు. మొన్నటి వరకు నువ్వు సంతోషాన్ని అనుభవించావు. అంతకు ముందు నువ్వు ఏదో అయోమయ స్థితిలో ఉన్నట్లుగా ఉన్నావు. ఏదైనా కానీ, ఏమి చెయ్యాలి అన్నా కానీ, ఏది జరగాలి అన్నా కానీ అది ప్రకృతిని బట్టి ఉంటుంది. కనుక నీవు సంతోషంగా ఉండాలి అంటే కనుక దానికి తగ్గ ఏర్పాట్లు భగవంతుడు ఖచ్చితంగా చేస్తాడు. నువ్వు బాధలో ఉన్నావు అంటే కనుక ఆ బాధ నుంచి తప్పించే ఏర్పాట్లు కూడా ఖచ్చితంగా చేస్తాడు. కనుక మనసులో అసలు ఈ జీవితం నాకెందుకు, ఈ జీవితంలో నేను ఏమి సంతోషాలని అనుభవించాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకెందుకు ఇలా జరగకూడదు కదా, ఈ కష్టాలన్నీ భగవంతుడు నాకే పెట్టారా అని చెప్పి ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలనేవి మనసులో పెట్టుకొని మనసుని స్థిమితంగా ఉంచుకోకుండా గందరగోళంగా ఉంచుకుంటూ ఉంటే నీ మనసు అనేది ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది చెప్పు. కనుక దేని గురించి ఆలోచించకుండా ప్రకృతి ఎప్పుడు ఎలా ఏది ప్రసాదిస్తుందో దాన్ని సంతోషంగా స్వీకరించి జరిగేది జరగబోయేది అంతా కూడా నా మంచికే అని చెప్పి అనుకొని ఆ భగవంతుని మీద భారాన్ని వదిలేసి ఆనందంగా జీవితంలో ముందడుగు వేసే ప్రయత్నం చెయ్యి. ఆశ ఉన్నప్పుడు, సంపాదన పెరిగినప్పుడు, డబ్బు చేతిలో ఉన్నప్పుడు సంతోషంతో ఎప్పుడూ ఇది నాకు శాశ్వతంగా ఉండాలి అని చెప్పి అనుకోకూడదు. అటువంటి పరిస్థితులలో నుంచి కష్ట పరిస్థితుల్లోకి వచ్చినప్పుడు అయ్యో నా జీవితం ఇలా అయిపోయిందే అని చెప్పి కృంగిపోకూడదు. దేనికైనా కానీ సిద్ధంగా ఉండాలి. ఏది శాశ్వతం కాదు అని చెప్పి తెలుసుకోవాలి. జరిగేది అంతా కూడా మన మంచికే అని చెప్పి అనుకోవాలి. అప్పుడే ప్రశాంతకరమైన జీవితం అనేది నీ సొంతమవుతుంది అని చెప్పి ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలనుకుంటున్న సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడు ఏది ఎలా ఇవ్వాలో నాకు తెలుసు. ఒకటి నీ నుంచి దూరం చేశాను అంటే ఖచ్చితంగా దానికి పది రెట్లు నీ దగ్గరికి ఏదో రాబోతుంది. అది కూడా నువ్వు ఊహించినదే రాబోతుంది, నువ్వు కోరుకున్నదే నీకు దక్కబోతుంది అని చెప్పి అనుకోవాలి తప్ప మనస్సుని కృంగ తీసుకొని బాధపడకూడదు తల్లి. ఎందుకంటే ఈ జీవితం చాలా చిన్నది. ఈ అందమైన చిన్న జీవితంలో ప్రతిరోజుని సంతోషంగా ఆనందంగా ఉంచుకునే అవకాశం కేవలం నీ చేతుల్లో మాత్రమే ఉంది. కనుక సంతోషకరమైన ఆలోచనలు రావాలి అన్నా కానీ, బాధతో ఆలోచనలతో కృంగిపోవాలి అన్నా కానీ, ఏదైనా కానీ నీ యొక్క మనసు స్థితిని పట్టే ఆధారపడి ఉంటుంది. నీ జాతకం ఇలా ఉంటుంది, నీ జీవితం ఇలాగే గడపాలి అని చెప్పి ఎవ్వరూ కూడా ఏ తలరాతలో కూడా ఏ భగవంతుడు కూడా రాసిలేదు. ఎంతోమంది కష్ట స్థితిలో నుంచి కూడా ఉన్నత స్థాయిలో ఎదిగిన వారు నీ కళ్ళ ముందు చాలామందే ఉన్నారు. వారిని చూసి వారు ఎలా ఇంతటి గొప్ప స్థాయికి వచ్చారు అని చెప్పి ఎప్పుడైనా కానీ ఆలోచించావా? కనుక ఏది మంచి, ఏది చెడు, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఇవేవి కూడా ఆలోచించకుండా ప్రస్తుతం ఏం చేయాలి, సంతోషంగా ఉండాలంటే ఏం అలవాటు చేసుకోవాలి అని మాత్రమే ఆలోచించు తల్లి. ఇవన్నీ కూడా నీవు జీవితంలో ఒక గొప్ప స్థాయిలో ఉండడానికి ఒక్కొక్క మెట్టుగా నీకు ఉపయోగపడతాయి. కనుక మెట్టు మెట్టు ఎక్కుతూ ఉంటేనే పైకి రాగలుగుతావు. అలా అని చెప్పి ఒక్కసారి కింద నుంచి పైకి దూకలేరు కదా. కనుక ఏది మంచో ఏది చెడో ఇప్పటికే నీకు పూర్తిగా అర్థమై ఉంటుంది. నేను ఏం చేసినా కూడా నీ మంచి కోసమే అని చెప్పి గమనించు. నీ యొక్క జాతకం అనేది ఎప్పుడూ కూడా అందంగానే వ్రాయబడింది. నీ జాతకం ఇదే, నాకు ఎన్నో దోషాలు ఉన్నాయి, నా జాతకమే బాగోలేదు, అందుకే నా జీవితం ఇలా కుంటుపడిపోయింది, నా తలరాతే బాగోలేదు, అందుకే ఇలా నేను ఏడుస్తూ బ్రతుకుతున్నాను అని చెప్పి నీలో ఒక నెగిటివిటీని నువ్వే క్రియేట్ చేసుకొని నీకు నువ్వే బాధను తెచ్చుకొని కృంగిపోవద్దు. ఎటువంటి నెగిటివ్ ఆలోచనలనేవి మనసులో ఈ క్షణం నుంచి రానివ్వకుండా అంతా కూడా మంచే జరుగుతుంది. నా తండ్రి బాబా నా యందు ఎప్పుడూ కూడా ఉంటారు. ఆయన ఏదైనా కానీ నా మీద భారం పడకుండా చూసుకుంటారు అని చెప్పి నువ్వు కనుక నన్ను నమ్మినట్లయితే నీ జీవిత చక్రం అనేది, నీ జాతక చక్రం అనేది ఈ రాత్రి నుంచే మారుతుంది అని చెప్పి గమనించుకో. రేపు ఉదయం నుంచి ఒక మహా అద్భుతమే నీ జీవితంలో జరగబోతోంది. నువ్వు ఊహించిన మార్పు అనేది రేపు ఉదయం నుంచే నీ జీవితంలోకి రాబోతుంది. కనుక చాలా ఆశగా ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించు బిడ్డ. ఏదైనా కానీ నీ మంచి కోసమే నేను చేస్తాను. కనుక ప్రస్తుతం ఉన్న కష్ట పరిస్థితి శాశ్వతంగా ఉంటుందేమో అని చెప్పి భయపడవద్దు. ఇది కేవలం కొంతకాలం మాత్రమే. అది వెంటనే దూరం అయ్యేలా నేను చూసుకుంటాను. నీకు అంతా కూడా మంచే జరిగేలా చూస్తాను. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి బాబాగారి యొక్క సందేశంతో మీరు మరికొంతమంది జీవితాలలో మార్పు తేవాలి అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.